Dear viewers, ఈరోజు నేను దేవుడు మనకు చెప్పిన ఆరాధన దినాన్ని గురించి తెలుసుకుందాం. Dear viewers, today just want to share the day in which God has told us to worship Him. Genesis second chapter third and fourth verse. ఆది కాండము రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూసుకున్నట్లయితే, దేవుడు తాను చేసిన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి, తాను చేసిన తన పని అంతటి నుంచి ఏడవ దినము విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఏలనగా దానిలో దేవుడు తాను చేసినట్టియు సృజించినట్టియు తన పని అంతటి నుండి విశ్రమించెను. Genesis chapter two, second, third and fourth verse. And on the seventh day God ended his work which he had made, and he rested on the seventh day from all his work which he had made. And the God blessed the seventh day, and he sanctified it, because that in it he had rested from all his work which God created and made. మరి ఈ ఏడవ దినం విశ్రాంతి దినం అనేది పాత నిబంధనలోనే ఉంది. ఆ, దేవుడు ఈ లోకానికి వచ్చినాక కొట్టివేసినారు అని అంటారు. The seventh day Sabbath keeping is ended till Jesus born. మనం కొత్త నిబంధనలో చూసుకుందాము ఎక్కడ ఈ విశ్రాంతి దినం గురించి ఉందో. Let's see the Sabbath which is there in the New Testament. Matthew twenty eight chapter first verse. In in the end of the Sabbath, as it began the dawn toward the first day of the week, came Mary Magdalene and other Mary to see the sepulchre. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనంలో చూసుకున్నట్లయితే, విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇక్కడ సబ్బాత్ యొక్క ఉద్దేశం ఏమిటంటే, మన ఆలోచనలు మన మరియు చర్యలు దేవుని వైపు మళ్లించడానికి వారములో ఒక నిర్దిష్టమైన రోజుని దేవుడు మనకి ఆజ్ఞ రూపంలో నాలుగవ ఆజ్ఞలా ఇచ్చినాడు. మీరు నాలుగవ దినమైన విశ్రాంతి దినాన్ని పాటించుటకు జ్ఞాపకం ఉంచుకొనుడి అని. The main purpose of keeping Sabbath is keeping our thoughts, actions on Jesus, focus on God on at least one day of the week. And here we see the fourth commandment of the God to remember to keep the Sabbath day holy. కానీ ఈ క్రైస్తవ ప్రపంచంలో చరిత్రలో చూసుకున్నట్లయితే ఈ విశ్రాంతి దినాన్ని మార్చబడి ఆదివారంకి వచ్చినట్లుగా చూస్తున్నాం. But we when we see the history, the Sabbath day is change to Sunday and it's going on. కానీ దేవుడు తను ఇచ్చిన ఆజ్ఞని మనం పాటించేందుకు ఈ వాక్యమైన సత్యాన్ని దేవుడు ప్రతి ఒక్కరికి అర్థం చేయునుగాక. Let God helps each Christian to accept the truth that God has given. Thank you. Content నచ్చిన యెడల లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఈ కంటెంట్ని ఎంతో మందికి షేర్ చేస్తుంది. If you like my content.